సంస్కృత సుభాషితం అనువాద పద్యం పదమూడు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. అనేక జన్మ సంప్రాప్త కర్మేంధన విదాహినే ఆత్మజ్ఞానాగ్నిదానేన తస్మై శ్రీ గురవే నమః. ఆత్మజ్ఞానాగ్నిదానేన తస్మై శ్రీ గురవే నమః. భావం: అసంఖ్యాక జన్మల నుండి ప్రాప్తించిన సంచిత ఆగామి కర్మలనే కట్టెలను ఆత్మజ్ఞానాగ్ని ద్వారా భస్మం చేసే ఓ గురుదేవా, నీకు నమస్కారం. బహుళ జన్మల నుండి సంప్రాప్తమైన సంచితాగామి కర్మలు సర్వముల్ను ఆత్మయనడు జ్ఞానాగ్నితో నాపివేయు నాదు గురు దైవమా మీకు నమసులిడుదు. నాదు గురు దైవమా మీకు నమసులిడుదు.